ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna ప్రేక్షకులకు స్వాగతం. మేషరాశి. ఈ మేషరాశిలో అశ్విని నక్షత్రం నాలుగు పాదాలు, భరణి నక్షత్రం నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జనవరి ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉందో చూద్దాం. ముందుగా మిత్రులు మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ప్రతి నెలలో జరిగేటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు జనవరి ఒకటో తారీఖున జరుగుతాయి. ఈ నెలలో జనవరి మొదటి భాగంలో దీనిలో ఎవరైనా పాల్గొనవచ్చు, కొత్త వాళ్ళు కూడా పాల్గొనవచ్చు. వివరాలను కూడా వీడియో అందజేస్తాను. రాశి ఫలితాలు వీడియోల తర్వాత ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉందో చూద్దాం. నైన్ ఆఫ్ పెంటికల్స్ కార్డు తీసుకుందాం. ఫోల్ కార్డు తీసుకుందాం. ఏస్ ఆఫ్ వ్యాండ్స్ బాగుంటుంది. జీవితంలో మార్పులు కోరుకోవడం సహజం. ప్రతి మనిషికి కూడా అనేక రకాల మార్పులు కోరుకుంటారు. అందరూ నా మాట వినాలనుకుంటారు, అన్నీ మన చేతిలో ఉండాలనుకుంటారు. ఈ సమయంలో పదిహేను రోజుల కాలం కూడా మీకు ఎలా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో తెలిసి తెలియక ఏదైనా పని చేసినా, ఏదైనా కొంచెం కఠినంగా మాట్లాడినా అది వ్యతిరేకత కంటే కూడా అనుకూలంగానే కనబడుతుంది. ఆ రకంగా ఈ సమయం, ఈ నెల, ఈ పదిహేను రోజులు కాలం మీకు గడిచిపోతూ ఉంటుంది. కోరిన కోరికలు నెరవేరుతాయి, ఉత్సాహంగా ఉంటుంది, ఆర్థికంగా బాగుంటుంది, ఆరోగ్యపరంగా బాగుంటుంది, గౌరవ మర్యాదలు లోటు ఉండదు. కొత్త కొత్త పనులు చేయడానికి, కొత్త యాక్టివిటీస్ చేయడానికి అనుకూలమైన కాలము. జీవితంలో అనేక రకాల మంచి మార్పులు చేర్పులు జరిగే అవకాశము, ప్రశాంత వాతావరణం, కుటుంబ జీవనం ఇవన్నీ కూడా కనబడుతున్నాయి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past page of swords, present lovers, future two of swords బాగుంది. మీ పాస్ట్లో కొన్ని సందర్భాల్లో కొన్ని మాటలు మాట్లాడే మాటకి చేసే పనికి సంబంధం లేకుండా ఉండి కొంత శత్రుత్వాలు కొని తెచ్చుకునేటువంటి పరిస్థితి మీ గతంలో. అనాలోచితంగా మాట్లాడే మాటల యొక్క ప్రభావం అతి తీవ్రంగా ఉండడము. ప్రజెంట్కి వచ్చేసరికి మీరు సమాజాన్ని, పరిస్థితుల్ని అర్థం చేసుకుంటారు. ఎవరు ఎలాగున్నారు, ఎవరు మనవాళ్ళు, ఎవరు మనవాళ్ళు కాదు, ఎవరు ఎలాంటి వాళ్ళు అన్నీ అర్థమవుతూ ఉంటాయి. అలాగే ఎవరిని ఎంతలో పెట్టాలి ఇవన్నీ తెలుస్తూ ఉంటుంది. భ్రాంతి, వ్యామోహం వదిలి వాస్తవంలో జీవిస్తారు. ఫ్యూచర్ కోసం ఏం చేయాలి అవన్నీ కూడా చేస్తారు. కొన్ని సందర్భాల్లో కఠినమైన నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. తీసుకుని ఆ నిర్ణయాన్ని నిలబడాలి. అవన్నీ కూడా future card two of swords కనబడుతున్నాయి. మీ మనోధైర్యానికి, మానసిక శక్తికి, సామర్థ్యానికి పరీక్షాకాలం అన్ని రకాలు కూడా అనుకూలంగా ఉంటుంది. కుటుంబపరంగా, సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ పెంటికల్స్. సామాజికంగా ఎలా ఉంటుంది?
మూన్. కుటుంబపరంగా ఇబ్బంది ఏం లేదు, కుటుంబపరంగా పర్వాలేదు, అందరూ మాట వినాలి, ఇవన్నీ గౌరవ మర్యాదలు ఇవన్నీ ఉంటాయి. మనం మొట్టమొదటిగా నైన్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది కదా, అందరూ మీ మాట వింటూ ఉండడం, వినాలనుకోవడం ఇవన్నీ చెప్పి అనుకున్నాం కదా, అదంతా కూడా కుటుంబపరంగా ఉంటుంది. సామాజికంగా ఒక తెలియని ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. మాటలు పడడము, తప్పించుకోలేకుండా ఇరుక్కుపోవడం. కొన్ని సందర్భాల్లో మనం ఏదో క్యాజువల్గా మాట మాట్లాడేస్తాము, అది ప్రూఫ్కి వస్తుంది, విట్నెస్కి వచ్చేసరికి మనం ఇరుక్కుపోతాం. మనం తప్పించుకోవడం కోసం మాట్లాడే మాటలు ఇరికించేస్తాయి ఒక్కొక్కసారి. ఈ రకంగా ఇరుక్కుపోయే అవకాశం కనబడుతుంది. అందువల్ల ఓ మాట అనే ముందర, ఒక చేష్ట చేసే ముందర ఒకటి రెండు సార్లు ఆలోచించుకొని చేయడం తప్ప తొందరగా పడద్దు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్, కొంత ప్రెషర్ ఉంటుంది, వర్క్ ప్రెషర్ కానీ, మీ పాత ప్రాజెక్టులు ఏమైనా సరిగ్గా ఎస్కలేషన్ ఏమైనా రావడం కానీ ఇలాంటివి కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అలాగే మీరు కూడా కొంత కొంతమంది అంటే అందరికి కాదు, కొంతమందికి ఎక్స్పీరియన్స్ లేని టెక్నాలజీ ఏదో ఉందని చెప్పి ఆ ప్రాజెక్టులోకి వెళ్ళి ఇరుక్కుపోయే అవకాశం, ఇబ్బంది పడే అవకాశం కనబడుతుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, గొడవలు పెట్టుకోవద్దు, అవసరం లేకుండా లీవ్ పెట్టద్దు. నాలుగు ఐదు ఆరు తారీఖుల్లో అనవసర వివాదాలు దేంట్లో తలదూర్చొద్దు. ఉద్యోగంలో ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? ఫైవ్ ఆఫ్ పెంటికల్స్, గట్టిగా ప్రయత్నం చేస్తే ఏదైనా అవకాశం ఉంటుంది, కానీ అంత బలం అయితే ఏమీ కనబడట్లేదు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ వ్యాండ్స్, ఊహించని చిక్కులు వస్తాయి. ఏ పని చేసినా కానీ చాలా ఎలర్ట్గా ఉండాలి. ఎంత ఎలర్ట్గా ఉన్నప్పటికీ కూడా మీకు ఊహించిన సడన్గా ఏదైనా చిక్కులు ఏదైనా ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అందువల్ల చేసే పని మనసు, దృష్టి, శరీరం అన్ని దాని మీద పెట్టి చేయాలి. ఏ పని చేసినా కానీ తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. అకస్మాత్తుగా వచ్చే ఇబ్బందులు ఏమొస్తాయి ఊహించుకుని దానికి తగినంత సిద్ధంగా మీరు ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ కప్స్, శక్తికి మించి పనులు చేయవద్దు. అనవసరంగా లోన్లు తీసుకోవడాలు అవి చేయవద్దు. అవసరమైతేనే లోన్ తీసుకోండి, అవసరమైతే అప్పు చేయండి, లేకపోతే ఏ రకమైన ఆర్థికమైన వాటిలో కూడా లేకుండా ఇబ్బంది పడకుండా చూసుకోండి. అలాగే ఫైనాన్షియల్ ట్రాప్లు, హై మనకి ఫోన్స్ కాల్స్ బాగా హ్యాండ్ ట్రాప్స్ అవి ఉంటాయి, వీడియో కాల్స్ వస్తున్నాయి, ఫేక్ వీడియో కాల్స్ వస్తాయి. అలాగే మీరు బ్యాంక్ నుంచి మాట్లాడే రకరకాల ఫేక్ కాల్స్ వస్తూ ఉంటాయి కదా, అలా ఏదైనా డబ్బులు పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. షేర్ మార్కెట్లో డబ్బులు పెట్టేవాళ్ళు, ఈ క్రిప్టో కరెన్సీ, బిట్ కాయిన్స్ వాటిలో పెట్టేవాళ్ళు జాగ్రత్తగా చూసుకోకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ వ్యాండ్స్, ఏమి ఇబ్బంది లేదు, ప్రశాంతంగా ఉంటారు. ఏదో ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? నైన్ ఆఫ్ సోర్డ్స్, ఒక తెలియని ఒత్తిడి వేధిస్తూ ఉంటుంది. మనోవేదన, ఏం జరుగుతుందో తెలియని ఒక భయం ఉంటూ ఉంటుంది. ముఖ్యంగా తొమ్మిది పది తారీఖుల్లో ఏదో ఒక రకమైనటువంటి తెలియని ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. అందువల్ల కొంచెం అమ్మి ఒకసారి మీ జాతకం చూపించుకోండి, ఏదైనా పరిహారం అవసరమైతే చేయించుకోండి, లేకపోతే పర్వాలేదు. ఒత్తిడి, అనవసరం ఒత్తిడి పెరగ పెరగకుండా చూసుకోండి.
మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? మెజీషియన్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Ace of cups. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ కప్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ వ్యాండ్స్. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? ఎంపరర్. మగవారికి ఆడవారికి చాలా బాగుంది, ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ముఖ్యంగా మగవారు మీకు ఉండే సామర్థ్యాన్ని నిరూపించుకుంటారు, మీ శక్తిని నిరూపించుకుంటారు. సమాజంలో మీ చుట్టూ ఉండే సమాజంలో మీరు ఎంత ముఖ్యులో దాన్ని నిరూపించుకుంటారు. ఆడవారు కూడా ఆర్థికంగా అకస్మాత్తుగా లాభాలు కలుగుతాయి. పూర్వీకుల ఆస్తులను కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అన్ని రకాలకు కూడా కలిసి వచ్చే కాలం చాలా చాలా బాగుంటుంది. వైవాహిక జీవితంలో కూడా కలతలు తగ్గుతాయి, అన్యోన్యత పెరుగుతుంది. అన్ని రకాల కూడా అనుకూల కాలం బాగుంటుంది. ఏమైనా భార్యాభర్తల మధ్యన ఏమైనా మిస్అండర్స్టాండింగ్స్ ఏమైనా ఉంటే అవన్నీ పోతాయి, చాలా బాగుంటుంది. సంతానపరంగా ఊహించని చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అనవసరం మాటలు పడటం కానీ, ఆరోగ్య విషయాల్లో కానీ, ఏదైనా కానీ అన్నీ సక్రమంగా సాగుతున్నాయి అనుకుంటే అకస్మాత్తుగా ఊహించని సమస్య ఎదురయ్యే అవకాశం ఉంటుంది. మీరు ఊహించిన కోణంలో, ఊహించిన విషయంలో సమస్య వస్తుంది. కొంచెం జాగ్రత్తగా ఉండకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. మీకుగా మీరే పొరపాట్లు చేయరు. ఏమైనా సంతానపరమైన ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. పెద్దవాళ్ళకి కాకుండా వాళ్ళ స్వయం కృతాపరాధాల మూలంగా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. విద్యార్థుల పిల్లలు పర్వాలేదు, జాగ్రత్తగా ఉంటారు. సరైన నిర్ణయాలు తీసుకోండి, తొందరపడకండి దేనికి కూడా. క్యాంపస్ ఇంటర్వ్యూస్ అది వచ్చిన వాళ్ళు, జాబ్స్ చేసేవాళ్ళు, వాళ్ళు కొత్తగా జాబులు చేయని ఫ్రెషర్స్, మీరందరూ కూడా అగ్రిమెంట్లు అవి చేసేటప్పుడు ఓ నాలుగేళ్ళు ఐదేళ్ళకి బాండ్ రాయడం ఇలాంటి పనులు చేయకుండా జాగ్రత్తగా చూసుకోండి. నక్షత్రాల వారీగా తీసుకుంటే అశ్విని వాళ్ళకి ఎలా ఉంటుంది? హైప్రిస్టస్. భరణి వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ పెంటికల్స్. కృత్తి మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? Queen of swords. Ashwini నక్షత్రం మొదటి పాదం వాళ్ళు, అశ్విని నక్షత్రం వాళ్ళు సమయానికి తగినట్టుగా స్పందించాలి. అన్నీ నాకు తెలుసు అనుకోవడం, అన్నీ నేను చేయగలను అనుకోవడం, ఓవర్ కాన్ఫిడెన్సు, అలాగే నేను కళ్ళతోనే మాట్లాడి కళ్ళతోనే నేను నడిపేయగలను అని చెప్పి అనుకోవడం, ఇలా కాకుండా సినిమాటిక్ కాకుండా రియల్ లైఫ్లో ఉండాలి. వాస్తవాలు మాట్లాడాలి, తెలిసింది చెప్పాలి, నిజం చెప్పాలి, తెలిసింది తెలిసింది ఖచ్చితంగా చెప్పాలి, ఓపెన్ అవ్వాలి, లేకపోతే ఇబ్బంది ఉంటుంది. భరణి నక్షత్రం అంటే పట్టింది బంగారంలాగా ఉంటుంది. ఆర్థిక ఆరోగ్య విషయాల్లో బాగుంటుంది, గుర్తింపు గౌరవం వస్తుంది, ఊహించిన సహాయం లభిస్తుంది. అన్ని రకాలకు కూడా చాలా అనుకూలమైన కాలం భరణి నక్షత్రం వాళ్ళకి. ఈ చెప్పిన ఇబ్బందికరమైన విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కృత్తిక వాళ్ళకి కనబడుతున్నాయి. నోరు జారద్దు, మాట జారద్దు, అనవసరం మాట మాట్లాడద్దు. ఒక మాట మాట్లాడిన తర్వాత దాన్ని వెనక్కి తీసుకోవడం వీలు కాదు. ఈ రోజుల్లో ఏంటంటే ఏది సీక్రసీ అనేది ఏది లేదు. అందువల్ల ముఖ్యంగా రాజకీయాల్లో వాళ్ళు ఉన్న వాళ్ళు, ఈ పబ్లిక్ లైఫ్లో ఉన్న వాళ్ళు వాళ్ళు అబద్ధాలు ఆడి లేదా నోటుకు వచ్చింది మాట్లాడు, స్టేట్మెంట్ ఇచ్చి ఒక షేర్ చేసి ఏదో పోస్ట్ ఏదో షేర్ చేసి లేనిపోని వివాదాలు కొని తెచ్చుకోకుండా మౌనంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి, ఎలాంటి పొరపాట్లు చేయకుండా ఉంటే మంచిది. పరిహారం ఏం చేసుకోవాలి? అశ్విని వాళ్ళు ఏం పరిహారం చేయాలి?
Seven of pentacles. ఇంకో కార్డు తీసుకుందాం. The world. Mahalakshmi అమ్మవారు ఆరాధన చేసుకోండి. లక్ష్మీ హృదయం పారాయణ లేదా ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మి అపరిమిత హిరణ్యం దాపయ దాపయ స్వాహ అనే మంత్రం జపం, లక్ష్మీ కవచం చదువుకోండి, బాగుంటుంది. భరణి వాళ్ళు ఏం చేయాలి? క్వీన్ ఆఫ్ కప్స్. ఇంకో కార్డు తీసుకుందాం. స్టార్. మీరు మీ జన్మ నక్షత్రం నాడు, అంటే భరణి నక్షత్రం నాడు, లేదా భరణి నక్షత్రం కాకపోతే పుబ్బ పూర్వాషాఢ ఈ రోజుల్లో కానీ ఒక కిలో బియ్యం దానం ఇవ్వండి. నవగ్రహాలు ప్రదక్షిణ చేయండి, నవగ్రహాల్ని ఆరాధన చేయండి. కృత్తిక వాళ్ళు ఏం చేయాలి? Wheel of fortune. ప్రత్యేక పరిహారం అక్కర్లేదు, మీరు కూడా నవగ్రహాలు ప్రదక్షిణ చేసుకోండి, నవగ్రహాలను ఆరాధన చేయండి, బాగుంటుంది. నవగ్రహ హోమం చేయించుకోండి, బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, శుభాశుభశ్రమంగా ఉంది. ఈ కృత్తిక వాళ్ళకి కొంచెం ఒత్తిడి ఎక్కువ ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి. ఈ పరిహారాలను కూడా జనవరి ఒకటో తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.